ఫ్లాట్ 20% సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే 15న స్టార్ట్ అయి జూన్ 15న ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ లొకేషన్ తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, weaves by Madhuri నుంచి ఈరోజు చాలా మంచి కలెక్షన్ వచ్చేసిందండి.
మీ మోడల్స్.
అందరూ వెయిట్ చేస్తున్న శారీస్ వచ్చేసాయి. ఆ శారీస్ని ఇప్పుడు మనం వీడియోలో చూపించబోతున్నాం. అస్సలు వీడియోని స్కిప్ చేయకండి. చక్కటి హ్యాండ్లూమ్ శారీస్ మీతో పాటు నాకు కూడా ఇస్తూ చాలా బాగా ఉంది నిజంగా.
అవును.
మీ మాట్లాపి అందులోకి వచ్చేస్తా. కోసా టస్సర్ ఎంత కంఫర్ట్గా ఉందంటే నిజంగా పొద్దున్నుంచి నేను చీరలు కడుతున్న దాన్ని బట్టి ఎన్ని షూట్లు చేశానో మీకు అర్థమైపోతుంది.
కోసెటస్.
నైట్ ఇంచుమించు నేను 10:30 వరకు ఉన్నానండి అదే చీరతోటి. చాలా హాయిగా ఈ ఎండల్లో మంచి ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ విత్ సిల్క్ మార్క్ తోటి అండి.
అవును.
ఇక ఇప్పుడైతే పూర్తిగా స్పెషల్ శారీస్ మీరు చూసారు కదా, ఆ చీరలే వచ్చేసాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ మాధురి, ఏంటి మా వీడియోల తర్వాత మీకు ఎలా ఉంది?
Hello ma'am. అసలు ఎలా అంటే ఆ పర్పుల్ శారీ సిల్క్ లెనిన్ అయితే మేడం ఆల్మోస్ట్ 30 to 40 members అదే శారీ అడిగారు. అది అసలు ముందు ప్రొడక్షన్ వాళ్ళు ఆపేశారు. ఫస్ట్ థింగ్ ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకోలేకపోతున్నారు ఇప్పుడు.
కానీ నిజంగా ఆ చీర చాలా బాగుంది,
మీరు ఇప్పుడు అలా చెప్పారనుకోండి మేడం, మళ్ళీ ఇంకో 30 వస్తాయి ఇప్పుడు ఆర్డర్స్.
చాలా బాగుందండి. ఏ మాత్రం దొరికినా తీసుకుంటే ఆ కలర్ చాలా బాగుంది. కానీ దాని తర్వాత కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను చిలకపచ్చ కూడా నాకు చాలా బాగా నచ్చింది మాధురి. ఎందుకు తీసుకోలేదు అంటే ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయి.
అవును.
ఎందుకో ఆ వైలెట్ మీదకి అలా వెళ్ళిపోయింది మనసు, చాలా హాయిగా అనిపించింది.
అదే.
ఆ చీర కూడా అంతే, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉన్న నా చీరతోటి ఎంత కంఫర్ట్గా ఉందండి. పైగా లెంత్ విడ్త్ కూడా చాలా ఉంది. మరి ఎంత పొడుగున్నా కూడా లోపల కుచ్చు లేక ఎంత లేదు.
అవును. అవును మ్యామ్.
అందులోనే హైట్ తక్కువ కొంచెం, మరీ హైట్ ఉన్న వాళ్ళు కూడా భలే ఉంటాయండి. సరే, ఇంకా శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఏమన్నారు? ఇప్పుడు ఈ కోసాట అసలు నిన్న రిలీజ్ చేసాం, ఏమన్నారు దానికి?
బాగున్నాయి మేడం. కోసట్ అసలు నిన్నే రిలీజ్ అయింది. అవి ఆ రోజే అసలు మొత్తం సేల్ అయిపోయాయి మ్యామ్. మళ్ళీ తెప్పించారు. కానీ మీరు కట్టుకున్న కలరే అంటే కష్టం కదా. అదే వెయిట్ చేయాలి.
వస్తుందిలేండి, కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే. ఇప్పుడు వాళ్ళు సేల్ చేయడం కోసమే కదా పెట్టేది. కాకపోతే మిగతా కలర్స్ కూడా చూడండి. ఫైనల్గా ఫ్యాబ్రిక్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అది కూడా చాలా బాగుంది.
అదే.
నాకు మామూలు టస్సర్ చీరలు చాలా కట్టేశాను, దాని మీద కోసా టస్సర్ చాలా బాగా నచ్చింది నాకు.
అవును. అవును మ్యామ్.
ఖాదీ పట్టు అవి తర్వాత బాగా నచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటంటే కోసా టస్సర్.
అవును. చాలా కంఫర్ట్ ఉంటుంది.
మళ్ళీ వీలైతే అది తెప్పించు, ఎందుకంటే టస్సర్ ఆల్రెడీ చాలా కట్టాం పెట్టాం.
ఓ.
కానీ ఇది ఎలా ఉందంటే మనకి పూర్తిగా దేశీ టస్సర్లా వచ్చింది.
అవును మ్యామ్.
ఆ ఫ్యాబ్రిక్ కూడా రా మెటీరియల్తో తయారు చేసినట్టుగా చాలా బాగుందండి, చాలా బాగుంది.
రా మెటీరియల్ కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మళ్ళీ ఈసారి డిజైన్స్ వస్తే అది ట్రై చేయి.
వస్తాయి మ్యామ్ తప్పకుండా.
మరి ఈరోజు చూపించే చీరలో
ఈ మన మోడల్ సిల్క్ వచ్చేసింది మేడం, అందరు ఎదురు చూస్తున్నామే.
మోడల్ సిల్క్ వచ్చేసాయండి. మీతో పాటు నేను కూడా ఒకటి కొంటాను. ఎందుకంటే ఆ చీర ఇచ్చిన కంఫర్ట్ ఇంకేది ఇవ్వదండి. ఇది నేను అమెరికాకు కూడా పట్టుకెళ్ళాను, తీసుకెళ్ళి రెండు మూడు
అవును, తీసుకెళ్లారు మ్యామ్ మీరు. మోడల్ సిల్క్లోనే ఈసారి అందుకే ఏం చేశానంటే premium quality, middle range, low range అలా తెప్పించాను.
మూడు రేంజ్లు ఉన్నాయి కాబట్టి మన బడ్జెట్ బట్టి మంచిగా.
బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు.
thank you, అది చాలా బాగుంది. ఎందుకంటే నేను బ్లాక్ ప్యూర్ కట్టానండి, మరి అది 5000 చేంజ్ 6 దాకా ఉంది.
అవును,
తర్వాత ఒక చీర బ్లూ కట్టాను, అది 4000 రేంజ్ ఉంది. తర్వాత 3000 రేంజ్. అందుకోసం ఏంటంటే ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్కి మీరు వెళ్ళొచ్చు.
ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు మ్యామ్.
సో మరి ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ
ఇవి ఫస్ట్ వన్ లో బడ్జెట్ మ్యామ్.
లో బడ్జెట్ ఇది, కానీ ఇది కూడా బాగుంది అసలు కదా.
ఇవి 2800. బాగుంటుంది క్వాలిటీ,
లో బడ్జెట్ కూడా ఎంత బాగుందో చూడు. లో ఏదైనా ఒకటేనండి, కొంచెం ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం చేంజ్ లైట్గా అనిపిస్తుంది తప్ప.
అంటే తేడా ఏమి ఉండదు మ్యామ్. ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ సేమే ఉంటుంది మ్యామ్. మనకు ప్రాబ్లం వల్ల ఇది డైయింగ్లో ఇది ఏంటంటే ప్రింట్, అంటే అది మనం మీరు తీసుకుంది ప్యూర్ అజ్రక్, ఇది వచ్చేసి just print, Ajrakh pattern print.
ప్రింట్, అవును ప్యూర్ అజ్రక్ print Print చాలా బాగుందండి. ఇంక ఇది కూడా fabric చాలా బాగుంది.
Sari fabric కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు 2800 చాలా అంటే చాలా బాగుంది.
2800 మ్యామ్ ఇది. శారీ అంతా ఇలా వస్తుంది పటోలా డిజైన్లో.
అచ్చా, మొత్తం పటోలా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ బాందిని టైప్లో సేమ్ కలర్ వస్తుంది మ్యామ్.
అచ్చా, ఇది కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళతో హై నెక్ అట్లా ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుందండి.
ఇది బాగుంటుంది మ్యామ్.
లేదంటే మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది మంచి వైన్ కలర్, వైన్ కలర్
వైన్ కలర్, yellow అండి, ఎంత బాగుందో ఎల్లో సారీ.
సేమ్ ఇది కూడా అదే రేంజ్లో ఉంది మ్యామ్.
ఇవి చాలా బాగా మనకి ఇప్పుడు చూడండి, షిఫాన్ శారీస్ కంటే కూడా సూపర్ కదా అసలు.
చాలా కంఫర్ట్ ఉంటుంది మ్యామ్, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా మనకి సమ్మర్ అయినా కూడా చాలా బాగుంటుందండి.
ప్యూర్ క్రేప్ టెక్స్చర్లో వస్తాయి ఇవి.
అలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇది డిజైన్
శారీ అంతా మనకి పటోలా ప్యాటర్న్ వస్తుంది మ్యామ్. ఇలా వస్తుంది.
చాలా బాగుందండి. మీకు నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇవి ఏంటంటే స్టిచ్చింగ్ అయిపోయాక ఒక్కసారి పాలిషింగ్ చేయించుకోవాలి మ్యామ్, ఎందుకంటే మనం అక్కడ తెస్తాం కదా డైరెక్ట్గా.
పాలిషింగ్ చేయించాలి. అవును అవును, చాలా బాగుంది. ఇవి కూడా డైరెక్ట్ వీవర్స్ అండి. మేము కలకత్తాకు వెళ్ళినప్పుడు అని తీసుకెళ్ళింది ఈ అమ్మాయి.
ఫినిషింగ్ ఇది కచ్ నుంచి తెప్పించాను మ్యామ్, గుజరాత్ కచ్ నుంచి వచ్చింది.
ఆహా, ఇవి అక్కడి నుంచి వచ్చాయి, గుజరాత్ నుంచి వచ్చాయా? Okay okay.
Next ఇది పింక్ మ్యామ్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. చిన్న బాందని బ్లౌజ్ వస్తుందండి ప్రతి దానికి కూడా ఇలా బాందని బ్లౌజ్.
అంతే మ్యామ్, ఇలా బాందిని బ్లౌజ్ వస్తుంది. మనం సెల్ఫ్ వద్దనుకుంటే ఏదైనా వేసుకోవచ్చు మన దగ్గర ఉన్నవి, లేకని ఇదే బాగుంటుంది మ్యామ్,
ఇది బాగుంటుంది. లేదంటే నాకు డిజైన్ ఒక్కోసారి వేస్తుంటే, కానీ వీటికి ఇదే బ్లౌజ్ బాగుంటుందేమో కదా.
ఇవే బాగుంటుంది. అవును మ్యామ్,
2800. కానీ ఫ్యాబ్రిక్ అండి మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగుంది.
2800.
ఇంక ఇదైతే తోపు కలరు మామూలుగా లేదు అసలు ఇది.
ఇది బ్లూ మ్యామ్, బ్లూ చాలా బాగానే ఉంటుందండి. అదే
అంటే నేను రెండు రేంజ్లు కట్టాను కాబట్టి ఒకసారి తక్కువ ఈ రేంజ్ కూడా కట్టి చూపించాలి ఇంకప్పుడు.
తప్పకుండా 2800 అయినా కూడా బాగుంటుంది.
ఎంత బాగుందో అసలు. మీకంటే ముందు నేను అడిగానండి మాధురిని, మాధురి నాకు కొద్దిగా నువ్వు ఇవి తెప్పించవా, మోడల్ నాకు చాలా బాగుంది, జర్నీస్ ఎక్కువ చేస్తాను కదా, చాలా కంఫర్ట్గా ఉంటుందమ్మా అంటే తప్పకుండా అంటే తెప్పిస్తానండి.
అవును,
ఈలోగా నేను కట్టడం మీరు అందరూ అడగడం కూడా జరిగింది.
అడగడం
ఇది కూడా అంతేనండి, బాందని బ్లౌజ్లా వచ్చింది. 2800 మోడల్ సిల్క్.
800.
నెక్స్ట్ క్వాలిటీలోకి వెళ్దాం.
ఇవన్నీ 3800 మ్యామ్.
3800. ఇది కూడా తోపు.
ఇక్కడ నుంచి మనకి ప్యూర్ అజ్రక్, ఇంకా అజ్రక్ పెయింట్ కూడా ఇది ప్యూర్ హ్యాండ్ బ్లాక్,
అచ్చా, చాలా అండి, చాలా రీజనబుల్ అనమాట. ఇంకా మనకి రీజనబుల్ ప్రైస్లో ప్యూర్ హ్యాండ్లో చాలా బాగుంది ఇది.
ప్యూర్ హ్యాండ్లో. ఇది కూడా ప్లాంట్ బేస్డ్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇది ఈ సిల్క్ వచ్చేసి ఫస్ట్ సిల్క్ అనమాట, ప్లాంట్ బేస్తో వచ్చేది.
ఓ
మిగతా మనకు సిల్క్ వామ్స్ నుంచి వస్తాయి, ఇది మాత్రం ప్లాంట్ బేస్తో వచ్చే సిల్క్.
అచ్చా, ప్లాంట్ అంటే ఏది వస్తుందో
అది నేను మీకు చెప్తాను నెక్స్ట్ టైము, ఎందుకంటే ఇది మాత్రం ప్లాంట్ ఎక్స్ట్రాక్టే.
ఒకసారి కనుక్కొని నెక్స్ట్ టైం మనం చెప్దాం. చాలా బాగుంది. అంటే కొంచెం ఆసక్తి అంతే తెలుసుకోవాలని.
ఈ శారీ అవును, ఈ శారీ అంతా ఇలా వస్తుంది మ్యామ్ మనకి.
మామూలుగా లేదండి, ఎంత బాగుందో అసలు. ఆ బ్లౌజ్ కానీ క్లాస్కు ఉంది అమ్మలు కదా, చాలా చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది అసలు, కట్టుకుంటే చాలా డీసెంట్ వస్తుంది మ్యామ్ ఇది.
ఫ్యాబ్రిక్ కూడా ముడుచుకుపోదండి ఒంటికి. ఈ ఫ్యాబ్రిక్లోనే గొప్పతనం అంతే. మీరు ఇంతవరకు కొనకపోతే నా మాట విని ఒకటి బుక్ చేసుకోండి.
అవును,
దీనికి బ్రాండ్ అంబాసిడర్ చేసేద్దాం ఇవన్నీ. ఒక్కొక్కరిని ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్ చేస్తాను కదా.
అంటే ఇది గొప్పని కాదు మ్యామ్, సేమ్ ఇదే శారీ కోల్కతాలో వాళ్ళు 5500 సేల్ చేస్తున్నారు.
అదే నేను అనబోతున్నా. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసాక పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు కొంటాం కదండి, 4000, 3800, 5,000 పోసి, దాని మీద 100 రెట్లు బెటర్ ఈ శారీ.
అదే చాలా బాగుంటుంది.
కరెక్ట్గానే అన్నానంటావా?
అవును మ్యామ్, ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఇది షాంపూ వాటర్ తోటి మీరు వాష్ చేసుకోండి, జాగ్రత్తగా ఐరన్ చేసుకోండి, ఎన్ని సంవత్సరాలైనా అలా పడు ఉంటుంది చీర.
సరిపోతుంది, అలాగే ఉంటుంది మ్యామ్ శారీ. అవును,
మీరు అమెరికా లాంటివి వెళ్తే పట్టుకెళ్ళండి, నేను హాయిగా చీర పట్టుకెళ్ళి మిషన్ వాష్ కూడా చేసేస్తాం.
మెషిన్ వాష్ చేసుకోవచ్చు.
కాకపోతే మరీ వేసేస్తే పాడైపోతుంది, అలా పిచ్చి పనులు చేయకండి. కానీ కొంచెం సర్ఫ్, మనం సర్ఫ్ కూడా వాడకుండా కొద్దిగా షాంపూ, మైల్డ్ షాంపూ తోటి మీరు వాష్ చేసుకో, చాలా బాగుంటుంది.
కొంచెం చేసేసుకోవచ్చు. అందులోనే ఇంకొక కలర్ మ్యామ్, ఇది లైన్స్ ఇలా ఇలా రెడ్ అంతే.
నీడలో ఆరేయండి. ఇది ఒక కలరే. బ్లాక్ వద్దనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. నేను తీసుకునేది చెప్పనండి, సీక్రెట్గా ఉంటాను, లేకపోతే మాధురి ప్రెషర్ ఎక్కువైపోతుంది.
ఇది బ్లౌజ్ మ్యామ్,
అన్నీ బాగున్నాయండి. బ్లాక్ నేను చాలా తీశాను కాబట్టి బ్లాక్ మీరు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి మాధురి.
చాలా
చూస్తున్న నాకే ఇలా అనిపించినప్పుడు మరి కొనేవారు అనుకుంటారు కదా.
ఖచ్చితంగా మ్యామ్. ఇవి 3800 రేంజ్.
ఇది ఎంత బాగుందో.
ఇదైతే లైట్ ఆనియన్ కలర్ మ్యామ్, ఇది 3800 మ్యామ్ ఇది.
అవి ప్రైస్ అంతా 3000. అబ్బా చాలా రీజనబుల్ అండి అసలు. ఇవే ఎక్కువ ఇలాంటి క్వాలిటీవే తెప్పించమ్మా.
అవును,
అసలు బెనారస్ చిన్న చీరలు అసలు మన దగ్గర వద్దు ఇంకా.
వద్దు,
ఇది కూడా చాలా బాగుంది, సూపర్ అండి.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇంకా శారీ
లైట్ ఆనియన్ కలర్ ఇది మ్యామ్, డిఫరెంట్ కలర్ ఇది.
కదా, ఒక రకమైన డిఫరెంట్గా ఉంది కలర్ కూడా, ఇంగ్లీష్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది.
అవును,
ఇది కూడా 3800.
3800 మ్యామ్.
నెక్స్ట్
ఇది కూడా లోటస్ డిజైన్ 3800 రేంజ్లోనే చేంజ్ చేశారు.
ఇది కూడా చాలా అందంగా ఉంది కదా.
ఇది కూడా అజ్రకే మ్యామ్, డిజైన్ మార్చాము.
అచ్చా, అవి అంటే శారీకి ఒక రెండు రెండు డిజైన్లు చొప్పున వచ్చాయండి. ఇందులో సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ అయిపోతే మళ్ళీ వెయిట్ చేయండి, వస్తాయి, కొంచెం వెయిట్ చేయండి.
వస్తాయి వస్తాయి, కొంచెం ఒక 10 days time ఇస్తే మళ్ళీ స్టాక్.
కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క చీర మనం దగ్గర పెట్టుకోవచ్చండి. అలా మన కలెక్షన్లో ఉండే శారీస్ ఇవి.
ఇది కూడా బాగుంటుంది మ్యామ్.
బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఈ కలరు బాగుంది. ఈ బ్లూ లేదు కాబట్టి బ్లూ కూడా వెళ్ళచ్చు, బ్లూ కూడా చాలా బాగుంది.
బ్లూ కూడా బాగుంటుంది మ్యామ్. ఇది
ఈ డిజైన్స్ బాగున్నాయి, నువ్వు పైన చూపించిన లైట్ కలర్ లైన్స్ బాగున్నాయి.
లైన్స్వి కూడా బాగున్నాయి. అవును మ్యామ్,
అలాగే 2800లో డిజైన్స్ బాందిని బ్లౌజ్ వచ్చి చాలా బాగున్నాయండి.
అది కూడా బాగున్నాయి. అవును మ్యామ్.
అంటే మీ బడ్జెట్ 2800 నుంచి కూడా మంచి పని, మంచి ఆలోచన చేసిందండి. ఊరికే ప్యూరే తీసుకొచ్చి ఎవరో కొంతమందే కొనగలం, అందరం కొనలేము అని అనిపించకుండా అన్ని బడ్జెట్లు వచ్చాయి. 2800లో ఒక్క చీర పెట్టుకుంటే మీకు ఎంతకాలమైనా మన్నుతుంది.
మంత్.
ఇది కూడా చాలా బాగుంది అమ్ములు కదా, కలర్ కూడా ఎంత క్లాస్గా ఉందో చెప్పలేము, చాలా బాగుంది
అవును మ్యామ్, చాలా బాగుంటుంది బ్లూ చాలా. ఇది వచ్చేసి మంచి రెడ్ మ్యామ్, ఇది మిర్చి రెడ్ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది.
కదా. పూర్తి రెడ్ అని కూడా అనలేను కానండి, టమాటా పింక్, ఏదో డిఫరెంట్ పింక్ ఇది చాలా బాగుంది.
డార్క్ రెడ్ కాదు, టమాటా పింక్ షేడ్ అది కలర్.
బ్యూటిఫుల్ శారీ 3800.
కంఫర్ట్. 800.
మీకు ఇవి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మాదిరి పంపించేసి వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన మనకి అజ్రక్ మ్యామ్, ఇది ప్యూర్.
అచ్చా, అజ్రక్ వచ్చింది, కానీ ఇది కూడా అసలు మోడల్ లానే ఉంది కదా.
ఇది మోడల్ కాదు ఉంటుంది, కానీ ఇది మనకి ఇంకా కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, టస్సర్ లాగా.
అచ్చా, కానీ బాగుంది, చాలా బాగుంది.
ఇది ప్యూర్ డోలా సిల్క్.
ఇది కూడా ప్యూర్ వస్తుందండి, ఇంక మామూలు డోలాలతో దీన్ని పోల్చొద్దు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది.
పోల్చొద్దు, ఇది ప్యూర్.
ఎంత బాగుందో సారీ.
పైగా ఈ అజ్రక్ కూడా న్యాచురల్ డైస్తో హ్యాండ్ బ్లాక్ చేసింది మ్యామ్. అది
అచ్చా, రెండు వైపులా చిన్న జరీ బార్డర్ ఇచ్చారు, బ్లౌజ్ డిజైనర్.
చిన్న జరీ బార్డర్ వచ్చింది. ఇలా వస్తుంది మ్యామ్ ఇది.
ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 5800.
5800.
ఇక్కడ నుంచి 5800.
అచ్చా, నెక్స్ట్ సారీ.
ఇది కూడా డోలా సిల్క్లోనే మ్యామ్, ప్యూర్ డోలాలో. ఇది కూడా అజ్రక్. ఈ ప్యాటర్న్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది, ఈ సర్కిల్స్
కానీ అసలు ఇది మోడల్ సిల్క్ అనే అనొచ్చు, అలా ఉంది కదా.
అనొచ్చు.
అసలు డోలా సిల్క్ అలా లేదు.
దానికంటే ఇది లైట్ వెయిట్.
మరి మీకు డోలా సిల్క్ అని చెప్పుంటారు కానీ ప్యూర్ వస్తుంది, చాలా బాగుంది.
లేదు మ్యామ్, డోలానే ఇది ప్యూర్. ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మనకి.
5800లో ఉన్నాయండి, చాలా బాగుంది. ప్యూర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ మీకు పట్టుకున్నప్పుడు ఫీల్ తెలుస్తుంది.
అవును
లైక్ ఎట్లా ఉందంటే మనకి కొంచెం మోడల్కి దీనికి చేంజ్ ఉంది నిజంగా, కానీ ఇది కొంచెం మనకి ముట్టుకున్నప్పుడు కూడా కొంచెం పట్టు ఉంటాయి చూసా కొన్ని కొన్ని, అలా ఉంది.
ఉంది మ్యామ్. ఇది లైట్ వెయిట్ ఉంటాయి మోడల్ కంటే. పట్టు టస్సర్ ఆ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది.
టస్సర్ ఫీల్ వస్తుంది
ఇవన్నీ మళ్ళీ మోడల్ సిల్కే, ప్రీమియం క్వాలిటీ మ్యామ్.
మన. రెండు మాత్రమే డోలాస్,
డోలా సిల్క్, ఇవి మళ్ళీ మోడల్ సిల్కే.
ఇవి మళ్ళీ మీకు మోడల్ సిల్క్ వచ్చేసాయండి.
ఇవన్నీ premium quality model silk ma'am. ఇంకా
ఇంక ఇది ప్యూర్ వచ్చేస్తుంది. నేను మొన్న బ్లాక్ కట్టాను కదండి, ఇదే సారీ, కలర్ కూడా బాగుంది.
ప్యూర్ సేమ్ అదే, అందులోనే ఇది డిఫరెన్స్. ఇది లైన్స్ వస్తుంది, కింద పైన అజ్రక్ బార్డర్ వస్తుంది మ్యామ్ మనకి. బ్లౌజ్ కూడా అజ్రక్ ఇస్తాం మనము.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఇలా ఇలా వస్తుంది. ఇదే బ్లౌజ్ వేసేసుకోవచ్చు, అందం వస్తుంది బాగా.
ఇదే వెయ్యాలి, అప్పుడే చీర అందం. ఎంత ఉన్నాయి ఇవి?
ఇవన్నీ 5800 మ్యామ్. ఇంకా
5800. ఇక్కడి నుంచి అన్ని ప్యూరే, మీరు చూసుకోండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు మాధురికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది బ్లూ కలర్ మ్యామ్, దీనికి కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
బ్లూ చాలా లైట్ వెయిట్ ఉండే, కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు ఈ ఫ్యాబ్రిక్ ఎంత అండి, అంటే మనం ఎలా అయినప్పుడు జర్నీస్ చేసినప్పుడు, లాంగ్ జర్నీ కార్లో కానీ ఫ్లైట్లో కానీ ట్రైన్లో కానీ వెళ్తున్నప్పుడు చాలా నలగల.
ఎక్కడ కూర్చున్నా నలగదు మ్యామ్, అసలు ఎన్ని గంటలైనా వేసుకోవచ్చు.
అవును అవును,
ప్లస్ స్వెట్టింగ్ అలా కూడా ఏమి ఉండదు, ఈ ఫ్యాబ్రిక్కి బాగానే ఉంటుంది.
ఇది ఫ్యాబ్రికే గొప్పతనం అంతే.
ఫ్యాబ్రికే చాలా బాగుంటుంది మ్యామ్. ఇది
చాలా బాగుందండి, మంచిగా రెండు వైపులా బార్డర్ వచ్చింది. అసలు డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి.
ప్యూర్ అజ్రక్ ఇది.
ఇంకంతే, మీకు ఫ్యాబ్రిక్ గురించి నేను కట్టుకున్నాను చూసేసారు కాబట్టి నచ్చిన వారు ఆన్లైన్లో మీరు బుక్ చేసేసుకోవచ్చు.
ఇది రెడ్ కలర్ మ్యామ్ అజ్రక్లో.
ఇది రెడ్, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా మంచి కలర్ ఇది అసలు రెడ్.
ఇది చాలా క్లాస్గా ఉంది, ఒకసారి వేసుకుని చూపిస్తాను. అన్నీ బాగున్నాయి, అన్ని రంగులు బాగున్నాయి.
అవును మ్యామ్,
ఏదో నేను వేసుకున్నదే బాగుందని మాత్రం మీరు అనుకోకండి, అన్నీ బాగున్నాయి. కానీ అమ్మలో ఇది వేసుకున్నప్పుడు ఆ ఒంటి మీద ఉన్న ఫీల్ చాలా బాగుందండి మనకి.
ఫీల్ చాలా కంఫర్ట్ ఉంటుంది మ్యామ్ ఇది అసలు.
ముఖ్యంగా అసలు మిడిల్ ఏజ్ వాళ్ళు ఒక 50, 45 నుంచి లేకపోతే 50 నుంచి 70 వరకు కూడా హాయిగా కట్టుకోవచ్చండి.
చాలా కట్టుకోవచ్చు మ్యామ్, చాలా బాగుంటుంది ఇది,
అంత బాగున్నాయి చీరలు. జారిపోదు, అలా అని పలుచుకుండదు. ఒంటికి వేసుకున్నప్పుడు మనకు ఆ ఫీల్ తెలుస్తుంది.
కంఫర్ట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ ఎంత బాగుందో కదా,
ఇది బ్లౌజ్ కూడా కొంచెం బాగా ఇచ్చాడు మ్యామ్, ఇలా ఇచ్చారు.
చాలా బాగుంది. ఇవి నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, మళ్ళీ రావాలంటే కొంచెం టైం పట్టచ్చు, 10 days పడుతుంది,
10 days minimum పడుతుంది మ్యామ్, ఎందుకంటే ఈ అజ్రక్ వేయడం చాలా కష్టం, ప్రింట్ డైయింగ్ అది కష్టం.
కొంచెం టైం పడుతుంది. ఇంకంతే, మాధురితో సత్సంబంధాలు కొనసాగించాలి. <laughs> చీరలు రాగానే చెప్తుంది తోపండి ఇది ఇంకా అంతే.
తప్పదు. ఇది బ్లాక్ ప్రింట్ కొంచెం డిఫరెన్స్ మ్యామ్ ఇది.
నేను తీసుకున్న డిజైన్లో కొంచెం చేంజ్ ఉంది అంతే.
బ్లౌజ్ కూడా మంచి ఫుల్గా ఇచ్చాడు ఇలా ఆల్ ఓవర్.
చాలా సూపర్ శారీస్ అండి, మనకి తొందరగా దొరికే చీరలు కాదు, కొంచెం డిఫరెంట్ శారీస్ తెప్పించట్లేదు.
ఆల్మోస్ట్ హైదరాబాద్లో అయితే ఎవరు తెప్పించట్లేదు మ్యామ్ మోడల్ సిల్క్,
చెప్తున్నాను కదా, ఇవి ఒకప్పుడు బాగా కట్టాము, మర్చిపోయినవన్నీ మళ్ళీ వస్తున్నాయి.
మళ్ళీ వస్తున్నాయి. ఇది బ్లూ, మంచి బ్లూకి ఇలా ఇచ్చారు బంచెస్.
చాలా బాగుంది. ఇది ఇండిగో బ్లూ కాదు కానీ కొంచెం
ఇండిగో కంటే కూడా కొంచెం ఇంక్ బ్లూ టైప్లో ఉంది మ్యామ్, బట్ డిఫరెంట్ బంచెస్ వచ్చింది.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వచ్చింది
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు మాధురికి పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి, ప్యూర్ వస్తాయి మీకు శారీస్.
ప్యూర్ మ్యామ్.
ఇది మళ్ళీ డిజైన్ మారినట్టుంది,
ఇది ఒకటే మ్యామ్, ఇది సింగిల్ పీసెస్ అన్నీ మనకి, దేనికదే క్యాటలాగ్, అసలు మళ్ళీ రిపీటేషన్ అనేది ఉండదు.
బాగుంది, క్యాట్లాగ్ పీసెస్ లాగా.
నెక్స్ట్ టైం వచ్చినా సేమ్ డిజైన్ రాదు, నెక్స్ట్ టైం కూడా సేమ్ డిజైన్ రాదు, ముందే చెప్తున్నాను.
ఇంకా నచ్చితే ఇంక మీరు తీసేసుకోవటమే అంతే, రాదు అది.
కలర్స్ వస్తాయి కానీ డిజైన్ సేమ్ రాదు,
అది ఎందుకంటే ఈ డిజైన్స్ కూడా రావండి, ఇవి క్యాట్లాగ్ పీసెస్లో ఒక్కొక్కటే వస్తాయి అంతే.
అంతే ఒక్కొక్కటే వస్తాయి మ్యామ్. ఇది బ్లౌజ్ మ్యామ్.
కానీ చాలా అసలు మామూలుగా లేదు అసలు.
ఇది ఇంకేంటంటే పళ్ళు హైలైట్ ఇలా ఇచ్చాడు కదా, శారీ అంతా ప్లెయిన్ పళ్ళు వచ్చింది, శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చింది.
పళ్ళుకి ఇలా ఇవ్వడం వల్ల హైలైట్,
దీనికి చాలా డిఫరెంట్గా ఉంది ఇది.
చాలా బాగుంది. చీరంతా ఈ డిజైన్ వచ్చింది, పళ్ళు డిఫరెంట్గా వచ్చి మళ్ళీ బ్లౌజ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
పళ్ళు డిఫరెంట్గా వచ్చి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ,
ఇవి మోడల్ సిల్క్లోనే లగ్డి పట్ట అంటాం మ్యామ్, టిష్యూ పళ్ళుస్ వస్తాయి.
ఆహాహా అచ్చా, ఇదైనా మళ్ళీ ధర ఏదైనా మారుతుందా?
అదే కాస్ట్ మ్యామ్ 5800.
అంతే, 5800 కదా.
కాకపోతే ఇది డిఫరెంట్ ప్రింట్. ఇప్పుడు చూసారు ఇదంతా బార్డర్ ఇలా వేయించాం అజ్రక్, శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి ఇది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మామూలుగా లేదండి చీర, కడితే అడగాలంతే, డిజైనర్ శారీ.
ఇది జస్ట్ పాలిష్ చేయించుకోవాలి, మనం అన్ఫినిష్డ్ తెచ్చాం కాబట్టి.
అవును, పాలిష్ చేయించుకుంటే దీని లుక్కే మారిపోతుందంటే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా లుక్ చాలా బాగుంది, గ్రీన్కి ఆరెంజ్ అంతే మ్యామ్.
ఇంకా కట్టుకుంటే అడగాలంతే ఎక్కడ కొన్నారు అని.
చెప్పండి nagasree diaries అని. మాధురి కాదు, nagasree diaries అని చెప్పండి.
తప్పకుండా మ్యామ్. ఇది మంచి గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్ మ్యామ్. ప్యూర్తి బ్లాక్ కూడా కాదు, గ్రేయిష్ కలర్.
ఒకట్లేండి, ఇవి మాధురి దగ్గర మాత్రమే దొరికే కలెక్షన్. ఇది కూడా చాలా బాగుంది కదా అసలు.
చాలా బాగుంటుంది మ్యామ్ కలర్ కాంబినేషన్. ఇది నాకు పర్సనల్ గా చాలా నచ్చింది ఎందుకో చూడగానే.
ఈ కలరు చాలా డిఫరెంట్, చాలా బాగుంది. ఈ రెండు బాగున్నాయి, గ్రీన్ బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
అవును,
ప్యూర్ వస్తాయండి, ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట.
ఇది లాస్ట్ పీస్ మ్యామ్, మోడల్ సిల్క్లో ఇది లాస్ట్.
ఇంకా ఇది చూడు బా, రాయల్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఇంకా ఈ బ్లూకి అసలు బ్రైట్గా వచ్చి ఈ బ్లౌజ్ చాలా బాగుంది మ్యామ్ అసలు.
ఆ రాయల్ బ్లూకి కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం 3 కలర్స్ వచ్చాయండి.
ఇలా
మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ మోడల్ సిల్క్. మీకు అన్ని రకాల ధరలు ఉన్నాయి. 2800 ఉన్నాయి, తర్వాత 3800, 5800.
3800, 5800.
అంటే మీ బడ్జెట్ ప్రకారం మీరు హాయిగా వెళ్ళొచ్చు. 2800లో చాలా చాలా బాగుంది. అలాగే 5800లో ఇంకా బాగుంది. 3800లో కూడా చాలా బాగుంది. అంటే నేను అనేది ఏంటంటే ఒక చీర ఖచ్చితంగా ఉండాలి మీ దగ్గర, ఇప్పటివరకు లేకపోతే కొనుక్కోండి.
అవును
ప్యూర్ హ్యాండ్లూమ్, మీకు లాంగ్ రన్ మన్నుతాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నేనైతే ఆల్రెడీ 2 కొన్నాను. ఇంకో కొన్న కలర్ చెప్పట్లేదు, ఎందుకంటే అదే డిమాండ్ పెరుగుతుంది, వీళ్ళు తేలేకపోతున్నారు.
అవును.
కట్టినప్పుడు చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.